హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో వంకాయ బంగాళదుంప ఎండు చేప కర్రీ చేస్తున్నానండి. దానికోసం ముందుగా ఎండు చేపలను ఒక గంట అయినా సరే నానబెట్టుకోవాలండి. ఈ ముక్కల్లో ఉన్న ఉప్పు పోవడం కోసం నానబెట్టి బాగా కడగాలి ఒక ఐదారు సార్లు, ఉప్పు అంతా పోయేటట్టుగా. కడిగిన తర్వాత బాండి పెట్టి ఆయిల్ పోసి కాగిన తర్వాత ఈ చేపలు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. చేపలని అలా ఫ్రై చేసుకోవాలండి, పచ్చి పచ్చిగా లేకుండా చక్కగా గట్టిపడే వరకు ఫ్రై చేయాలి. ఇప్పుడు అదే ఆయిల్లో కొంచెం ఆవాలు వేసి పేలిన తర్వాత ఒక ఉల్లిపాయ అండి, ఒక మూడు పచ్చిమిర్చి, ఒక బంగాళదుంప ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి అనేది బంగాళదుంపతో పాటు ఫ్రై అయిపోద్దండి, అందుకే కలిపి వేసాను. ఇవన్నీ కొంచెం మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వంకాయలు అర కేజీ వేసి కలిపి పెట్టి ఒకసారి కొంచెం మగ్గించుకోవాలి. మరి ఎక్కువ మగ్గన అవసరం లేదు. కొంచెం మగ్గిన తర్వాత టమాటా అండి, ఒక రెండు టమాటాలు వేసాను నేను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోవచ్చండి, మీకు ఎక్కువ కావాలనుకుంటే. టమాటాలు కూడా వేసి సాల్ట్ వేస్తే ఇప్పుడు అన్నీ కలిసి మగ్గిపోతాయి. సాల్ట్, పసుపు ఇవన్నీ వేసి కలిపి పెట్టి మగ్గించుకోవాలి. కొంచెం మూత పెడితే మగ్గిపోతాయండి. వంకాయలు చాలా త్వరగా మగ్గిపోతాయి కదండి. చూసారా కలర్ ఎలా చేంజ్ అయిపోయిందో. బంగాళదుంప కూడా ఈజీగా మగ్గిపోద్దండి ఆయిల్లో. చూసారా టమాటా కూడా మెత్తబడింది. ఇప్పుడు కర్రీకి సరిపడా కారం వేసుకోవాలి. నేనైతే రెండు స్పూన్లు వేసానండి ఫుల్గా. వేసి ఒకసారి కలియబెట్టి ఆ కారం పచ్చివాసన పోయే వరకు కొంచెం మగ్గించుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకున్నానండి. కరివేపాకు కూడా వేసి కలియబెట్టి బాగా మగ్గిపోయింది, దగ్గర పడిపోయిందండి. కారం కూడా బాగా పట్టింది ముక్కలకి. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకోవాలి. వాటర్ నేను కొంచెం ఎక్కువ పోసుకుంటున్నానండి. ఈ వాటర్ పోసిన తర్వాత కర్రీ అంతా ఒకసారి కలిపి ఈ ఫిష్ ముక్కలు కూడా ఇప్పుడు వేసేసేయాలి, ఎండి చేప ముక్కలు. ఈ కర్రీతో పాటు ఉడుకుతుందండి. ఉడికి అప్పుడు ఆ యొక్క రసం కర్రీలో దిగి చాలా బాగుంటుంది. లాస్ట్లో వేసామనుకోండి దాని ఫ్లేవర్ అంతగా తెలియదు మనకి. అలాగే చేప కొంచెం ఉప్పు ఉంటుంది కదా, ఆ ఉప్పు కూడా కర్రీలోకి దిగుతుందండి. ముక్క అంత ఉప్పుగా లేకుండా బాగుంటుంది అన్నమాట. ఈ రకంగా చేసుకోవాలండి ఎండి చేపల కర్రీ. మనం ఏదో కర్రీ అంతా ఎగిరిపోయిన తర్వాత లాస్ట్లో పైన వేసి కలిపెట్టి స్టవ్ ఆఫ్ చేసామనుకోండి, ఆ యొక్క రసం కర్రీలోకి దిగదండి, అప్పుడు మనకు అంత టేస్ట్ అనిపించదు. ముందే వేసి ఉడికించుకుంటే ఆ యొక్క టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కర్రీ అంతా ఎగురుతూ ఉండగా కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. ఈ కొత్తిమీర కూడా బాగా కలిపి పెట్టి మూత పెట్టుకోవాలండి. ఈ ఎండు చేప వంకాయ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. బంగాళదుంప కూడా వేసాం కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు ఇలా ట్రై చేయని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి, కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఇది వంజరం చేప అండి. ఈ చేపను కొంచెం ఎక్కువసేపే మనం వాటర్లో నానబెట్టుకోవాలి, ఆ ఉప్పు దిగడం కోసం అని. కర్రీ రెడీ అయిపోతుంది అన్నప్పుడు ఇంకా మనం టేస్ట్ చూసుకోవాలండి. ఉప్పు కారం ఏమన్నా తగ్గితే అప్పుడు వేసుకోవచ్చు. నాకు అన్నీ సరిపోయాయి. మీకు కొంచెం పలసగా కావాలనుకుంటే పలసగా ఉంచుకోవచ్చు. కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. వంకాయ బంగాళదుంప ఎండు చేప కర్రీ సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడు చేయని వాళ్ళు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మా కర్రీ ఎలా ఉందో కామెంట్స్ కూడా చేయండి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ కొట్టండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టైంలో నేను కర్రీ ఆపేసుకుంటున్నానండి. బాగుంటుంది ఇలా దగ్గరగా. మనం ఇప్పుడు ఆపామనుకోండి అది ఇంకా దగ్గరికి వచ్చేస్తుంది. కర్రీ నచ్చితే తప్పకుండా ఒక లైక్ కొట్టండి. బాయ్ అండి.